Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దుకోవాలని, కలుషితమైన గాలి, ఆహారం, చెత్తల వల్ల ప్రాణాంతక వ్యాధులు వస్తాయని, ప్రతి ఇంటా చెట్లు మొక్కలను పెంచాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మున్సిపల్ వాహనాలలో మాత్రమే వేయాలని ధర్మవరం ఎమ్మెల్యే, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు పట్టణంలో ఈ నెల 15, 16 2 రోజుల పాటు నియోజకవర్గంలో పర్యటన కార్యక్రమాలలో ఉన్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు శనివారం ఇందిరానగర్ హరిజనవాడలో మంత్రితో పాటు municipal commissioner Pramod Kumar, RDO Mahesh, municipal అధికారులు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు అందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి చెత్తను పరక చేత పట్టుకుని శుభ్రం చేశారు. తదుపరి పలు చెట్లను నాటారు. అనంతరం మున్సిపల్ ఆఫీస్ ఆధ్వర్యంలో కొత్తపేట రైల్వే బ్రిడ్జ్ ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
తర్వాత సూర్యోదయం ముందే వెళ్లాల్సిన ఒక దౌర్భాగ్యకర పరిస్థితి ఉంటే ఇవాళ ఆత్మగౌరవంతో ఇంట్లో ఉండే పరిస్థితి ఉంది. ఒక సర్వే, ఒక రిపోర్ట్ చెప్పింది, ఈ బహిర్భూమికి 93% మంది మహిళలు తమకు రక్షణ కల్పించబడుతోంది, ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ వేరే రకాలైన దాడులు జరిగే అవకాశం ఉంది, అకృత్యాలు జరిగే అవకాశం ఉంది, అత్యాచారాలు జరిగే అవకాశం ఉంది, కాబట్టి అవి తగ్గాయి అనే విషయం చెప్తాను. అదేవిధంగా ఒక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది, ఈ శుభ్రత పాటించడం వల్ల ఇవాళ ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క కుటుంబం 50,000 రూపాయలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా తగ్గిందనేది కూడా చెప్పింది. తర్వాత నేచర్ అనే ఒక ఆర్గనైజేషన్, ఒక హెల్త్ మీద పనిచేసే ఆర్గనైజేషన్ వీటి మీద రాసేది చెప్పింది, ఈ చైల్డ్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ అంటే పుట్టిన బిడ్డలు చనిపోయే పరిస్థితి అనారోగ్యం కారణంగా 60 నుంచి 70 వేలు తగ్గిందట ఏటా. అంటే ప్రాణాలు కాపాడగలుగుతున్నాం. ఇవాళ ఈ చెత్త కారణంగా ఈ అనేక రకాలైన ఇబ్బందులు వస్తున్నాయి. డయేరియా వస్తుంది, చికెన్ గున్యా వస్తుంది, లేదా మలేరియా వ్యాప్తి చెందుతుంది. వీటన్నిటిని దృష్టి పెట్టుకొని ప్రజలందరూ భాగస్వామ్యం వహించాల్సింది, చెత్తను తొలగించుకోవాల్సింది. ఒక చెత్తను తొలగించాం, ఈ చెత్తను కూడా తొలగించేస్తే మనం ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. మనం మన దగ్గరికి వచ్చి మనం అనారోగ్యం బారిన పడేదాకా మనకు దాని విలువ ఎంతో అర్థం కాదు. అనారోగ్యం బారిన పడిన వాళ్ళకి అర్థమవుతుంది. దాన్ని ఇంకా ఆసుపత్రిలో పోవాలి, ప్రభుత్వం వైపు నుంచి ప్రభుత్వం సహకారం ఇస్తుంది, ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కాపాడుకుంటుంది. కానీ అటువంటి అనారోగ్యం బారిన పడకుండా నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ప్రజలందరూ భాగస్వామ్యం వహించాలని కోరుకుంటూ నేను ఇవాళ మిత్రులారా, దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తుంది స్వచ్ఛ భారత్ పేరుతో. ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే స్వచ్ఛత అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం కాబట్టి దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వారు ఇవాళ తణుకులో, ఇవాళ నర్సాపురం జిల్లా తణుకులో వారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛత మీద ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛత కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలని నేను కోరుతున్నది ఏంటంటే, ధర్మవరం ప్రజలకు ముఖ్యంగా college, junior college, inter college విద్యార్థులు కూడా ఉన్నారు. మనము ప్రభుత్వం ప్రతి శుక్రవారం శనివారం చేయనియండి, మనం ఈ పరీక్షలు అయిపోయిన తర్వాత ప్రతి శనివారం చేద్దాం. నెలలో ఒక మూడో శనివారం కాకుండా ధర్మవరం వరకు మాత్రం ప్రతి శనివారం చేయడానికి ముఖ్యంగా విద్యార్థులు, నేను 8వ తరగతి చదివిన విద్యార్థులు అందరూ కూడా మీడియా మాధ్యమంగా నేను అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, చదువు ఉండాలి. ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనం చుట్టూ ఉంటే, మన చుట్టూ చెత్త ఉంటే దేని మీద మనం ఫోకస్ చేయలేం. ఫోకస్ చేయాలా, చదువు మీద ఫోకస్ చేయాలా, లేదా సమాజంలో జరుగుతున్న ఇతర మంచి పనుల మీద మనం ఆలోచించాలంటే మన చుట్టూ పరిసరాలనే శుభ్రంగా ఉంచుకోవాల్సింది. ప్రభుత్వం తరపున ఉన్న పరిమితులు ఉన్నాయి, ఆ పరిమితులకు లోబడి ప్రభుత్వం పనిచేస్తుంటుంది. ప్రజలు కూడా భాగస్వామ్యం ఉండాలి, ముఖ్యంగా విద్యార్థి. ఎందుకంటే రేపు భవిష్యత్తు మీదే. ఇవాళ మనం అనుకుంటాం మనం చెత్త పడేస్తే మనం బాగానే ఉన్నామని, కానీ రేపు భవిష్యత్తులో మన బిడ్డలకే అనారోగ్యం బారిన పడతారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఆ భవిష్యత్తు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీటిలో భాగస్వామ్యం కావాల్సింది. పిల్లలందరూ కూడా సెలవుల్లో 2 నెలల సెలవులు ఉంటాయి. ఆ 2 నెలల సెలవుల్లో ఆట పాటలో భాగంగా స్వచ్ఛత కార్యక్రమాన్ని కూడా స్వీకరించాలని నేను రాబోయే రోజుల్లో మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఐడెంటిఫై చేయండి, స్కూళ్ళు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి కాబట్టి మేము ఈ గత 3 నెలలు చేయలేదు. కానీ పరీక్షలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులు భాగస్వాములు కావాలా. ఎక్కడెక్కడ చెత్త ఉందో అది గుడి ప్రాంగణమైనా, మామూలు ఇదైనా, లేదా ఆసుపత్రులు అయినా ఎక్కడ చెత్త ఉంటే ఆ చెత్తను తొలగించడానికి ప్రజలు కూడా ముందుకు రావాలా. ఒక మీరు భవిష్యత్తులో అర్థమవుతుంది, ఈ చెత్తను తొలగిస్తే ఈ అనారోగ్యం బారిన పడే వారి సంఖ్య తగ్గుతుందన్న విషయం కూడా మనకు భవిష్యత్తులో అర్థమవుతుంది. కాబట్టి భవిష్యత్తు ఎవరి మీద ఉందో ఆ వారంతా కూడా ముందుకు రావాల్సింది. అదేవిధంగా నేను సమాజంలో గతంలో కూడా అప్పీల్ చేశా, చాలా మంది దాతృత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఏమన్నా చేయాలంటే ముందుకు వచ్చి సహకారం అందించడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. రాఘవ అటువంటి విషయాల్లో కూడా కాస్త ముందుంటుంటారు. కాబట్టి ఒక ప్రభుత్వం పనే కాదు, ఇది మా పని కూడా, మన అందరి బాధ్యత అని కూడా అందుకని మనం ప్రతిజ్ఞ చేశాం. ఆ ప్రతిజ్ఞకు ఆధారంగా అనుగుణంగా మనం అందరం కూడా ధర్మవరంని ఒక సుందరవరంగా తయారు చేసుకోవాల్సి ఉంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.